andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్ కాబోతున్నారా? పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలను, క్యాడర్ను, జిల్లా స్థాయిలో నియోజకవర్గాలను, అలాగే గ్రామ స్థాయిలో ఉన్న పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులను అలర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అతి త్వరలో తాను గ్రౌండ్ లెవెల్లోకి అడుగు పెట్టబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం ఇప్పుడు వినబడుతుంది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు కేంద్రంగానే ఉంటున్నారు. అవసరం ఉన్నప్పుడు, రావాల్సినప్పుడు ఖచ్చితంగా తాను తాడేపల్లికి వస్తున్నారు. ముఖ్య నాయకులతో, ముఖ్య నేతలతో పార్టీకి సంబంధించిన మీటింగ్లు, కార్యక్రమాలన్నింటిలో పాల్గొంటున్నారు. మళ్ళీ తిరిగి బెంగళూరుకు వెళ్తున్నారు. అయితే ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి, కూటమికి సంబంధించి అధికారంలోకి వచ్చి తగిన సమయం ఇచ్చామని మాత్రం అనుకుంటున్నారు. ఇక ప్రజల దగ్గరికి వెళ్లాల్సిన సమయం దగ్గర అవుతున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు, ఇటీవల కాలంలో జరుగుతున్న ఆ దాడులు, జరుగుతున్న క్రీడలు, కూటమి చేస్తున్న ఆటలన్నిటికీ చెక్ పెట్టేందుకు jagan సిద్ధమవుతున్నారు. ఇక వరుసగా ఆయన పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో భేటీ అవుతున్నారు. పార్టీకి సంబంధించిన నేతలతో సమావేశం, వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్లు తీసుకుంటున్నారు. సుదీర్ఘంగా సమావేశం అవుతూ వస్తున్నారు. పార్టీకి సంబంధించిన కోఆర్డినేటర్స్తో పాటు వైసీపీకి సంబంధించిన కోఆర్డినేటర్స్తో మాత్రమే కాకుండా పార్టీకి సంబంధించిన మొత్తం నెట్వర్క్ను విస్తృత సమావేశాల ఏర్పాటు ద్వారా సిద్ధం చేశారు. ఇక రేపు మరోసారి అటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఏ నియోజకవర్గాలు అయితే పార్టీలో వీక్గా ఉందో ఆ నియోజకవర్గాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టి రివ్యూస్ చేస్తూ వాటిని అప్రమత్తం చేస్తూ పోతున్నారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన కొత్త కొత్త నాయకుల్ని వెతికే పనిలో పడ్డారు. కొత్త నాయకత్వానికి అక్కడ అవకాశం కల్పించాలనే ఆలోచనతో ఉన్నారు. పార్టీలో ఎంతమంది సీనియర్లు ఉన్నారో, సీనియర్లు ఉన్నప్పటికీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను సరిగ్గా నిర్వహించలేని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఎలాంటి మొహమాటాలు లేకుండా తీసి పక్కన పారేస్తున్నారు వాళ్ళను. జగన్మోహన్ రెడ్డి గారు అందులో పెట్టిన కోట, ఎందుకంటే తనకు వద్దు అనిపిస్తే ఏమీ ఆలోచించరు, కావాలి అనిపిస్తే నార్మల్ క్యాండిడేట్ అయినా సామాన్యుడినైనా సరే అసెంబ్లీకి, పార్లమెంట్కు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం. ఇప్పుడు ఈ దిశగా అడుగులు పడుతున్నాయి. పార్టీలో సీనియర్స్గా ఉండి గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా చాలా నియోజకవర్గాల్లో యాక్టివ్గా లేరు. అలాంటి ఫీడ్బ్యాక్ పార్టీ వైపు నుంచి వస్తున్న నేపథ్యంలో వాళ్ళను కూడా తెప్పించి అక్కడ కొత్త వాళ్ళకు అవకాశాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా jagan ఆలోచన చేస్తున్నారు. ఇక ఒక పక్క పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని కంటిన్యూగా టచ్లో ఉంటూ వాళ్ళకు మోటివేషన్ ఇస్తూ, మరోవైపు గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ను తెలుసుకుంటున్నారు. పదే పదే కార్యకర్తల ప్రస్తావన అందుకే తీసుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో కార్యకర్తలను మరిచాను, కార్యకర్తలకు అన్యాయం జరిగింది మన తరపున, ఖచ్చితంగా ఈసారి రెండు అధికారం మన చేతికి వస్తే కార్యకర్తలకు పెద్దపీట వేస్తాను, కార్యకర్తలకు మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక వాళ్ళకు ప్రయారిటీ చాలా గట్టిగా ఉంటుందని చెప్తున్నారు. 2.0లో ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిది మెయిన్ లైన్ ఇదే ఇప్పటివరకైతే. ఇక కేసులున్న దాడులు ఎవరైనా చేస్తున్నా ఓపిక పట్టండి, డిజిటల్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేస్తాం, అందులో మీరు నమోదు చేసి పెట్టండి, మనం రాగానే వాళ్ళ తాట తీద్దామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల డిజిటల్ బుక్ అనేది ఒకటి తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్న పనులకు అన్నిటికీ కానీ ధీటైన సమాధానం ఇచ్చే కార్యక్రమంలో భాగంగానే డిజిటల్ బుక్ వచ్చింది.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఇబ్బందులు ఎదురవుతున్న వాళ్ళందరికీ కూడా ఇది న్యాయం చేస్తుంది అంటే ఒక ప్రయత్నం ఇది. అధికారం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారన్నది సెకండరీ. జగన్మోహన్ రెడ్డి గారు ఇక గడిచిన కొంతకాలంగా రైతులు పడుతున్న ఇబ్బందులను గుర్తు చేశారు, ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. ప్రజల దృష్టిలో భాగంగా 4-5 కార్యక్రమాలు గట్టిగా చేశారు. అందులో చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకు సంబంధించిన కష్టాలను లేవనైతే విషయం కావచ్చు, పొగాకు రైతులకు సంబంధించిన కష్టాలు తీసుకురావడం కావచ్చు ప్రజల ముందుకు, మిర్చి రైతులకు సంబంధించిన కష్టాలు తెలుసుకోవడం కావచ్చు, అది సోషల్ మీడియా వేదికగా కానీ డైరెక్ట్గా తాను విజిట్ చేసి దాన్ని హైప్ క్రియేట్ చేశారు. వీటికి కూటమి దిగి వచ్చిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి jagan పర్యటనల తర్వాత. జగన్కు భయపడని చెప్పలేం కానీ కేంద్రానికి లేఖలు రాయడం, కొంత రైతులను ఆదుకునే ప్రయత్నం కూడా ప్రభుత్వం చూసుకుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి జనంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు తొలిసారిగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఆందోళన చేయబోతున్నారు. గతంలో ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటూ ఆందోళన చేశారు, ప్రభుత్వం పట్టించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పట్టించుకుందని జగన్మోహన్ రెడ్డి గారు జనం దగ్గరికి వెళ్ళిన తర్వాత మిర్చి రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, పొగాకు రైతులకు సంబంధించిన కావచ్చు, మామిడి రైతులకు సంబంధించిన అంశాల్లో కావచ్చు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తర్వాత ప్రభుత్వం రియాక్ట్ అవుతూ వచ్చింది. సో ఇప్పుడు కూడా ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేది ఒక లైన్ తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 17 మెడికల్ కాలేజీలను తన హయాంలో తీసుకొచ్చి రూపుదిద్దే కార్యక్రమం చేస్తూ 5 మెడికల్ కాలేజీలను పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు అగ్రస్థానంలో నిలబడితే ఈరోజు ప్రైవేటు చేతిలో ఆ మెడికల్ కాలేజీలు పోతున్న వ్యవస్థను పూర్తిగా ఇది తప్పుపడుతూ అడుగులు వేస్తున్నారు. ఇది తప్పని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నారు. దీనిలో భాగంగా andhra pradesh లో కూటమి సర్కార్ తలనొప్పిగా మారిన మెడికల్ కాలేజీల ఇష్యూ ప్రైవేటీకరణ అంశమే ఇప్పుడు గట్టిగా పైకి తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంశం పైన ప్రజల దగ్గరికి తాను వెళ్తానని, ప్రజల కాలేజీల్లో ప్రభుత్వం సరిగ్గా సమాధానం చెప్పలేకపోతుంది కూడా. ప్రభుత్వం కూటమి సర్కార్ మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత, ప్రభుత్వం వ్యవహార శైలి చూసిన తర్వాత ప్రభుత్వం తప్పు చేస్తుంది అనే ఒక భావన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు కనబడుతూ వస్తుంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని, కూటమిని అనుసరిస్తున్న వాళ్ళు కావచ్చు, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళంతా కూడా ప్రభుత్వం చేస్తుంది తప్పు అని ప్రభుత్వ రంగంలో ఉండాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల అప్పగించే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం వెనకడుగు వేయాల్సిందే, అది సాధ్యం కాదు, అది సాధ్యం చేస్తే మాత్రం ప్రభుత్వానికి మచ్చ అని అంటున్నారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకట్ట వేసే ప్రయత్నంలో భాగంగానే పెద్ద ఎత్తున నర్సీపట్నం వేదికగా మెడికల్ కాలేజీని సందర్శించేందుకు jagan బయలుదేరుతున్నారు. అసలు ఎలా మీరు చేస్తారనే దాని గురించి మాట్లాడతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తారు, మెడికల్ కాలేజీ కట్టలేదు, కట్టారు అని అబద్ధాలు చెప్తున్న వీళ్లకు అసలు తన హయాంలో ఏం జరిగింది, మెడికల్ కాలేజీలు ఎన్ని తాను తీసుకొచ్చారు, ఎలా తాను నిర్మించారు, ఎన్ని పెండింగ్లో ఉన్నప్పుడు అధికారం మారింది, అధికారం మారిన తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయి, ప్రైవేట్ చేతిలో chandrababu పెడుతున్న దానికి గల కారణం ఏమిటి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వేదికగా రంగంలోకి దిగిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో నిలబడి ప్రెస్ మీట్ ద్వారా చెప్పుకొస్తారు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చేది ఒకటే, ఏదైతే గవర్నమెంట్ చేతిలో ఉండాలో అవి ఉండాలి, అవి బేసిక్ హక్కులు, అవి సామాన్యులకు మధ్యతరగతి వాళ్లకు చెందాల్సిన హక్కులు. ఆ హక్కులను కాల రాస్తూ వాటికి చెందాల్సినవి చెందకుండా అన్యాయంగా ప్రజలను ఇబ్బంది పెడుతూ దోచుకోవడం అనేది సరైన విధానం కానే కాదు. అది అందులో సర్కార్, అది ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రతిపక్ష బాధ్యత, హోదాను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం తనకు ఉందని కూడా ఈ సందర్భంగా చెప్పుకొస్తున్నారు. దీన్ని మెయిన్ ఎజెండాగా కూడా ఇటీవల చేస్తూ ధర్నాలు అనేకం చేస్తారు. ఇప్పుడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా తాను దీనిపై గట్టిగా గళం ఎత్తే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అధికారం అన్నది మార్పు, ప్రజల్లో కొత్త చైతన్యం, కొత్త జీవిత మార్పులాగా ఉండాలి. కానీ అధికారం మారవడం అంటే ఒక పార్టీ మారి ఇంకో పార్టీ అధికారంలోకి వస్తే మనం నాశనానికి, మన జీవితాలు అలకొల్లోలం అయ్యే పరిస్థితిలో ఉండకూడదు అనేది నా ఆలోచన. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.